Hi bro.
Hi అన్న.
బ్రో, నెక్స్ట్ andhra లో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది?
నా పర్సనల్ అయితే chandrababu naidu వస్తాడు అనుకుంటున్నాను అన్న.
ఎందుకని బ్రో?
ఎందుకంటే jagan అన్న వచ్చాడు, ఏం చేయలేదు. నాది andhraయే. సో అక్కడ ఏం లేదు కాబట్టి నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసాను. సో మళ్ళీ chandrababu naidu వస్తే మళ్ళీ మన andhraకి మళ్ళీ తిరిగి వెళ్ళిపోవచ్చు అని చిన్న హోప్ ఇస్తాడు కదా జాబ్
మరి chandrababu naidu అధికారంలోకి వస్తే IT అనేది డెవలప్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
100% అన్న. ఎందుకంటే jagan వచ్చినప్పుడు మన దగ్గర ఐటీలో వచ్చినవన్నీ తెలంగాణకు షిఫ్ట్ అయిపోయాయి. సో మళ్ళీ chandrababu naidu వస్తే కన్ఫర్మ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్న.
అంటే jagan పరిపాలనలో ఈ 4.5 ఇయర్లో IT development కానీ ఇంకా andhra డెవలప్మెంట్ కానీ ఏం జరగలేదంటారా?
ఏమన్నా జరిగాయి, కొన్ని పథకాలు ఏవో పెట్టారు కదా, అవి అంత యూజ్ఫుల్ కాదేమో అని నేను అనుకుంటున్నాను. దానికన్నా చేతికి డబ్బులు ఇచ్చే కన్నా స్టూడెంట్ల కింద టీచర్స్ని రిక్రూట్ చేసుకుంటే బాగుండేమో అని ఆ డబ్బులతో నేను అనుకుంటున్నాను నా పర్సనల్.
tdp janasena కలిసి రాబోతున్నాయి కదా ఈసారి, దానివల్ల ప్లస్సా మైనస్సా బ్రో వాళ్ళకు?
పక్కా ప్లస్ pawan kalyanకి అయితే బాగా ప్లస్ అవుద్ది. ఎందుకంటే లాస్ట్ టైమే తప్పు చేశాడు pawan kalyan. ఎందుకంటే లాస్ట్ టైం pawan kalyan janasena tdpతో కలిసి వెళ్ళి ఉంటే ఈసారి సింగిల్గా పోటీ చేసుకునే అవకాశం ఉండేది. సో అప్పుడు తప్పు చేశాడు కాబట్టి మళ్ళీ ఇప్పుడు tdpతో కలిపి వస్తాడు బ్రో.
ఇన్ కేసు tdp janasena కలిసి రాబోతున్నారు కదా, వాళ్ళ అలయన్స్ గవర్నమెంట్ ఫామ్ చేస్తే సీఎం క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుంది, chandrababu లేకుంటే pawan kalyan?
pawan kalyan కన్నా chandrababu naidu bro. ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది. సో 3 years chandrababu naidu చేసి 2 years pawan kalyanకి ఇస్తే అతను కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, అందుకని నా అది నాకు
బ్రో, ఒకవేళ tdp వచ్చినా కూడా ప్రజెంట్ చూసుకుంటే రోడ్లు డెవలప్మెంట్ కానీ అమరావతి డెవలప్మెంట్, పోలవరం ఇవన్నీ chandrababu naidu చేయగలరు అనే నమ్మకం మీకుందా?
కన్ఫామ్ బ్రో. ఎందుకంటే chandrababu naidu చేయగలడు, కాకపోతే సెంట్రల్ సపోర్ట్ తీసుకోవాలన్న. సెంట్రల్ సపోర్ట్ లేకపోతే ఒక్క chandrababu naidu చాలా కష్టం అది.
అలా ఈసారి jagan ఏమంటున్నారంటే 175 out of 175 మేమే సాధిస్తామంటారు, అది సాధ్యం అవుతుందా 175 out of 175?
ఏమన్నా అదైతే నాకు అంత ఐడియా లేదు.
ఫైనల్గా 2024లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
నా పర్సనల్ ఒపీనియన్ అయితే TDP bro.
Thanks bro.
Thank you bro.